హజ్రత్ ఫారూక్ ఆజం వారి యొక్క ఖిలాఫత్ యొక్క సమయంలో హజ్రత్ అలీ వారు ఆయన్ని కలవడానికి ఆయన దర్బారంలో వెళ్ళారు. ఆయన్ని చూసిన తర్వాత ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తే ఆయన సమాధానం చెబుతున్నారు, ఓ మరి ఫారూక్ వారు, నేను నా పర్సనల్ పని మీద వచ్చాను సమాధానం చెప్పారు. ఈ మాట విన్న వెంటనే ఫారూక్ ఆజం వారు వెలుగుతున్న దీపాన్ని ఆర్పేసి మరో కొత్త దీపాన్ని వెలిగించారు. ఈ దృశ్యాన్ని గమనించి హజ్రత్ అలీ వారు ప్రశ్నిస్తున్నారు, ఓ ఫారూక్ ఆజం వారు, వెలుగుతున్న దీపాన్ని ఎందుకు ఆర్పారు, మరో కొత్త దీపాన్ని ఎందుకు వెలిగించారు, దాన్ని వెలిగించవచ్చు కదా అని అంటే ఆయన సమాధానం చెబుతున్నారు, ఇప్పటి వరకు నేను ప్రజల కోసం పని చేస్తూ ఉన్నాను, ఇది ప్రజల యొక్క పన్నుతో కొన్న నూనె ఇందులో వేశారు, కానీ మీరు పర్సనల్ పని మీద వచ్చారన్నారు కదా, అందుచేత దాన్ని ఆర్పేసి కొత్త దీపాన్ని వెలిగించాను, అందులో నా పర్సనల్ డబ్బు ఉంది. సోదరులారా, దీన్ని బట్టి ఏం అర్థమైంది? హజ్రతే ఫారూక్ ఆజం వారు ఒక్క దిర్హం కూడా ప్రభుత్వాన్ని జేబులో వేసుకోలేదు. ఆయన సొంత డబ్బుతోనే ఆయన జీవితాన్ని గడిపారు. కానీ ప్రజల యొక్క పన్ను డబ్బుని ఎప్పుడు కూడా ఆయన దోచుకోలేదు, ఎప్పుడు కూడా ఆయన తినలేదు. ప్రపంచానికి న్యాయం అంటే ఏంటో తెలిపింది హజ్రత్ ఉమర్ ఫారూక్ వారు. అందుచేత ఒక కవి ఈ విధంగా తెలియజేస్తున్నాడు, is దునియాయ్ అదాలత్ మే తెరా నామ్ రహేగా, ఫారూక్ తెరే నామ్ సే ఇస్లాం రహేగా.